నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. వైయస్ఆర్సీపీని గెలిపిస్తే ప్రజలందరికీ మేలు జరుగుతుంది. వైయస్ఆర్సీపీ నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు. వైయస్ఆర్సీపీని ఆశీర్వదిస్తే ప్రజలందరికీ మేలు జరుగుతుందని ఆ పార్టీ నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు మండలంలోని సూరాపురంలో పార్టీ శ్రేణులతో కలిసి అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకే రెండు ఓట్లు వేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచారంలో వైయస్ఆర్సీపీ మండల శాఖ అధ్యక్షుడు ఐనిడి పల్లారావు, జేసీఎస్ మండల కన్వీనర్ వెలగన పోలయ్య, సొసైటీ అధ్యక్షుడు యాళ్ల రామారావు, పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు వద్దిరెడ్డి శ్రీను, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏమ్మా బాగున్నారమ్మా? ఏ పని ఉన్నా చూస్తాను జాగ్రత్తగా. మీ కరెక్ట్గా నా ఆఫీస్ పది నిమిషాలు కూడా కాదు వాటి మీద చక్కగా డెవలప్ చేస్తున్నాం. టౌన్ అంతా కూడా చూశారు కదా, ఇక్కడ కూడా ఊరంతా చేస్తాను. ఈసారి లేట్ అయింది కొద్దిగా, చేపిస్తాను. ఇప్పుడు తెలిసింది కదా మరి, రేపు చంద్రబాబు నాయుడు వస్తే ఎలా ఉంటుందో చూశారు కదా శాంపుల్. జాగ్రత్తగా రెండు ఓట్లమ్మా, ఒకటి ఎంపీ ఇంకోటి ఎమ్మెల్యే. ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారమ్మా, రెండు ఫ్యాన్. ఇంకేమైనా ఉంటే చెప్పమ్మా పని. ఈసారి జగన్ గారు పెన్షన్ కూడా పెంచుతున్నారమ్మా మళ్ళీ. ఓహో సూపర్. అయితే రోడ్డా కలిపారా పంచాయతీలో?